బీఆర్ఎస్ అధినేత పోరుబాటుకు సిద్ధమయ్యారు. మళ్లీ ప్రజాక్షేత్రంలోకి వచ్చి నిలదీస్తామని కేసీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ సర్కార్పై తీవ్ర స్థాయిలో నిప్పులు చెరిగారు. తన చావు కోరుకోవటమే కాంగ్రెస్ టార్గెట్ గా పెట్టుకుందంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ రెండేళ్లలో రేవంత్ సర్కార్ తెచ్చిన కొత్త పాలసీ ఒక్కటి కూడా లేదన్న ఆయన కాంగ్రెస్ ప్రభుత్వ పాలసీలన్నీ రియల్ ఎస్టేట్ దందాలేనని మండిపడ్డారు. మరోవైపు మళ్లీ కొత్తేడాది జనవరి నుంచి బీఆర్ఎస్ ఫుల్ స్వింగ్ తో ప్రజాక్షేత్రంలో పోరాటాలకు సిద్ధమవ్వాలని డిసైడ్ అయ్యారు. ప్రధానంగా నదీ జలాలపై ప్రజా పోరాటానికి బీఆర్ఎస్ శ్రేణుల్ని సమాయత్తం చేస్తున్నారు. జనవరి నెల నుంచి వరుసగా మూడు భారీ బహిరంగ సభలకు కేసీఆర్ ప్లాన్ చేస్తున్నారు.
ఫ్యూచర్ సిటీ, తొక్క సిటీ, ఎవరికి కావాలి నీ ఫ్యూచర్ సిటీ? నాకు అర్థం కాదు. నువ్వు పెంచినావు హైదరాబాద్ను, ఎవరు చేసిన హైదరాబాద్ సిటీ? ఇంత వైబ్రాంట్ సిటీ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఓ నాలుగు వందల సంవత్సరాల చరిత్రతోని దీనికంతా ఒకటి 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 బోధి జరిగి ఆటోమేటిక్గా పెద్ద సిటీ అయింది. అట్లా అన్ని కావు, అందరికి కావు. ఎన్ని రాష్ట్రాలకు ఉన్నాయండి? బెంగాల్ కలకత్తా ఉంది, మహారాష్ట్రకి ముంబై ఉంది, మనకు హైదరాబాద్ ఉంది, కర్ణాటకకు బెంగళూరు ఉంది, తమిళనాడుకు మద్రాసు ఉంది, ఢిల్లీ ఆఫ్ కోర్స్ ఢిల్లీ. వేరే రాష్ట్రాలకు లేవు కదా, ఇరవై ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఉన్నాయి, ఉండయి. సో ఇంత మహానగరం నిర్మితమైంది. ఈ నగరం యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పెట్టిందే ఫార్మాసిటీ. ఈ సిటీ మొత్తం గబ్బులేసిపోవాలి ఇక్కడ దాంతో నువ్వు తీసుకుపోయాలి ఫ్యూచర్ సిటీ, తోక సిటీ. రెండేళ్ళ నుంచి నేను మౌనం పాటించి చూసుకుంటూ వస్తుంది. తప్పని పరిస్థితి నేను బయలుదేరినప్పుడు తప్పదు. అటు కేంద్రాన్ని ఎక్స్పోజ్ చేస్తాం, ఇటు రాష్ట్రాన్ని ఎండగడతాం. ప్రజల మధ్యలో ఖచ్చితంగా చాలా పెద్ద ప్రజా ఉద్యమాన్ని శ్రీకారం చుడతాం. కంపల్సరీ పాలమూరు, రంగారెడ్డి, నల్లగొండ జిల్లాలలో గ్రామ గ్రామాన ప్రజా ఉద్యమాలు చేస్తాం, పెద్ద బహిరంగ సభలు పెడతాం. నేను స్వయంగా అటెండ్ అవుతున్న బహిరంగ సభలకు ప్రజాక్షేత్రంలో ఈ ప్ర ప్రభుత్వం యొక్క నిష్క్రియాపరత్వాన్ని ఎండగడతాం. మాకు రెండు బాధ్యతల్ని, ఒకటి తెలంగాణ తెచ్చిన పార్టీగా, రెండవది ప్రధాన ప్రతిపక్షంగా కూడా కంపల్సరీ మా డ్యూటీ మేము చేయాలి. అందుకోసం గాను వీళ్ళు వీళ్ళేదో తమాషకు మేము అదొకటి ఇదొకటి అడ్డం పొడుగు మాట్లాడి, కిరికిరి మాటలు మాట్లాడి, ఈ కారు కూతలు కూసి ఏదో చేస్తామనుకుంటే నడవదిగా. ఈ ఏళ్ళ దాకా వేరే కథ, రేపటి నుంచి వేరే తోలు తోలు తీస్తాం ఎక్కడికక్కడ. ప్రజలు ఖచ్చితంగా ఎక్కడ.